బిగ్ బ్రేకింగ్ చూద్దాం. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విషాదం చోటు చేసుకుంది. ఏకాదశిని పురస్కరించుకుని భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి తరలి రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో సుమారు 11 మంది దుర్మరణం పాలయ్యారు, గాయపడ్డారు పలువురు. ఏకాదశిని పురస్కరించుకుని భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి తరలి రావడంతో ఈ తొక్కిసలాట చోటు చేసుకుంది. గాయపడ్డ వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. క్షతగాత్రుల్లో పలువురి పరిస్థితి విషమంగా ఉండడంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశాలున్నాయని అక్కడ అధికారులు చెబుతున్నారు. భక్తుల తాకిడికి రైలింగ్ ఊడిపోయి పలువురు కింద పడ్డంతో ఈ తొక్కిసలాట చోటు చేసుకుందని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. భక్తులు దీనికి సంబంధించి అంటే అధిక సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో ఎక్కడం మూలానే ఈ రైలింగ్ కూలిందని చెప్పి కూడా చెప్తున్నారు.